హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అండి.
బా సూపర్.
ఇలా వీడియో ఆన్ చేయగలే మాకైతే మీతో మాట్లాడుతున్నామని అసలు చాలా సంతోషంగా చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. ఇంకా ఈరోజు విషయం ఏందో చెప్పమంటారా?
నీ గుట్లగో మొహం చూడగానే అందరికీ నవ్వు వచ్చేసింది, హ్యాపీ వచ్చేసింది తెలుసా. నేను అదిరిపోతున్నాను వామ్మో.
పాపం దడుచుకొని దడిలో పడుతున్నాడండి మా ఆయన అయితే.
ఓకేనండి, ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి సలజామున నాలుగున్నర మధ్యలో అయితే రన్నింగ్ అవుతుంది టైం అయితే. ఇంకా ఈ విషయం పక్కన పెట్టేసి మెయిన్ పాయింట్లోకి అయితే వచ్చేద్దాం. ఇంకా మన వీడియోలో మీకు చెప్పా కదండి ఏమైనంటే, ఫస్ట్ వీడియో అమ్మ నాన్న గురించి చెప్పాను, రెండో వీడియో ఇంకా దీవెన మహేంద్ర గురించి చెప్పాను.
దీవెన వాళ్ళ గురించి. మూడో విషయం ఏందని చెప్పమంటారా?
చాలామంది ఎప్పటి నుంచో ఎన్నాళ్ళు పెట్టి ఒక
చాలా మంది ఎప్పటి నుంచో వెయిటింగ్ చేస్తున్న వీడియో ఒక మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది, ఆరు నెలలు అవుతుంది, ఆరు నెలలు అవుతుందండి.
ఆహా యా నుంచి ఆరు నెలల పైనుంచి, అంటే నువ్వు ప్రెగ్నెంట్ అయ్యింది కాంచి ఇప్పుడు ఆరు నెల నడుస్తుందండి రాజకుమారికి.
అవును, ఇంకా అప్పటి నుంచి అప్పటి నుంచి అందరికి వస్తున్న డౌట్ ఏందో చెప్పమంటారా? అన్న మీ షాప్ ఎందుకు మూసేశారు, ఏంది ప్రాబ్లం అని చెప్పేసి. ఇంకా ప్రాబ్లం ఏందో చెప్పమంటారా? ఇంకెన్నాళ్ళ నుంచి చాలా మంది కామెంట్ చేస్తున్నారు, కానీ మేము చూస్తున్నాం కానీ వీడియో తీయలేకపోవడానికి మాకు టైం కుదరక ఇంకా చెప్పలేకపోతున్నాము.
సమయం దొరకక. ఓకేనండి, ఇంకా మొత్తానికైతే షాప్ అయితే ఎందుకు మూసేశారు నాని అంటే ఏమైంది, ఏమైనా ఇబ్బంది అయిందా, ఏమైనా లాస్ అయిందా, అసలు షాపు దేనివల్ల మీరు మూసేసినట్టు, ఇన్ని క్వశ్చన్స్ మీరు అడుగుతున్నా నాకు మాకు సమాధానం ఎందుకు చెప్పట్లేదు, అటాన్ని వేరే పనులు చూసుకుంటున్నారు కానీ షాప్ పని కాడికి వెళ్తలేదు, షాప్ అనేది తెరవట్లేదు, అసలు ఏమైంది అని టోటల్గా వివరంగా కొంచెం. ఇంకా అసలుకి మన ఫస్ట్ టైం అయితే ఒక నువ్వు సిక్స్ మంత్స్ అయింది కదా, సిక్స్ మంత్స్ నుంచి మూడు నెలలు అంటే తొమ్మిది నెలల క్రితం అయితే మనం షాప్ అయితే ఓపెన్ చేసామండి. ఇంకా ఒక నెల క్రితం అయితే ముందుగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దేంతో స్టార్టింగ్ టిఫిన్తో పునుగులు, గారెలు, బజ్జీలు, వేడి వేడి
ఫస్ట్ పిల్లలకైతే అట్లా చికెన్ షేర్వా.
రా రావాలమ్మా రావాలని చెప్పేసి రాజకుమారి అనేది. కావాలంటే మీకు ఒక షార్ట్ వీడియో పెడతా చూడండి, సరేనా?
గాలి గాలి చేద్దాం.
చెప్పు చెప్పు, క్యాన్వాస్ చేయి. ఇప్పుడు ఏమని చేస్తావు?
కిచిడి పునుగులు కోడి షేర్వా.
ఈరోజు స్పెషల్ వచ్చేసి కిచిడి అమ్మ, కిచిడిలోకి కోడి చారువా. రికార్డులో పెట్టు,
హలో హలో, ఈరోజు వచ్చేసి కిచిడి కోడి షేర్వా పునుగులమ్మ. కిచిడి కోడి షేర్వా పునుగులు, కిచిడి కోడి షేర్వా పునుగులు. రండమ్మా రండి, వైఎస్ బొమ్మగడ అమ్ముతున్నాం.
సౌండ్ పెట్టు.
హలో హలో, ఈరోజు వచ్చేసి కిచిడి కోడి షేర్వా పునుగులమ్మ. కిచిడి కోడి షేర్వా పునుగులు, కిచిడి కోడి షేర్వా పునుగులు. రండమ్మా రండి, వైఎస్ బొమ్మగడ అమ్ముతున్నాం.
కూర రెడీ అయిపోయింది. ఇంకా వాటర్ పోసేసుకుంటే ఇంకా చారు రెడీ అయిపోయింది అన్నమాట. అది తర్వాత టేస్ట్ చేద్దాం.
ఈ పక్క తీసేసుకుందాం. ఇంకా
కిచిడి కోడి షేర్వా పునుగులు, కిచిడి కోడి షేర్వా పునుగులు, కిచిడి కోడి షేర్వా పునుగులు, రండి అమ్మ రండి, ఓఎస్ఎం కాడ అమ్ముతున్నాం కిచిడి కోడి షేర్వా పునుగులు. హలో హలో, కిచిడి కోడి షేర్వా పునుగులు, కిచిడి కోడి షేర్వా.
చూడండి సరేనా. ఇంకా అలాగా మనం అమ్ముకునే వాళ్ళమే. ఇంకా పునుగులు, గారెలు, బజ్జీలు, చికెన్ షేర్వా అని చెప్పేసి ఎండాకాలం మూమెంట్లో
అమ్మోళ్ళ ఇంటికాడ ఒక చిన్న అరుగు మీద చేసుకుంటూ చేసుకుంటూ ఇంకా అలా పెద్ద షాప్ అయితే పెట్టుకోగలిగాము. ఇంకా అలా అలా కంటిన్యూ చేసి
ఇటుకు సార్ అది ఇటుకూర్చో నువ్వు, అలా తిట్టినా ఉండు, ఏం కదలే, ఇలా పట్టుకుంటా చేయని పడుతుంది.
ఇంకా అలా కంటిన్యూ చేసామండి. చేసిన తర్వాత ఇంకా అంతా బాగానే ఉందిలే, చికెన్ షెర్వాతో చేస్తున్నా కానీ మనకి లాభం అనేది కొంచెం కనిపిస్తుందిలే, బాగానే ఉందిలే అని చెప్పేసి అంతా
అసలుకి ఇంక షాప్ పెడతాను ఆలోచన రాలేదండి అసలుకి. ఇంకా మా అత్తగారే అసలు షాప్ పెట్టండి అన్న ఆలోచన అయితే రాజకుమార్కి చెప్పడంతో, ఆ విషయం నాకు చెప్పడంతో ఇంకా షాప్ అనేది మనకు ఆ రోజు ఖాళీగా ఉంటుందని చెప్పేసి ఆ ఎండాకాలం మూమెంట్లో షాప్ అయితే మనం పెట్టి ఇంకా పునుగులు గారెలు అయితే ఒక వన్ మంత్ అయితే ఒక
పెట్టినప్పుడు మనకి బాగానే ఉంది.
ఇరవై రోజులే అమ్మింది. అది అక్కడ రోడ్డు మీదే వైఎస్ఆర్ బొమ్మకాడ మా అత్త వాళ్ళ ఇంటి ఎదురుగా ఒక అరుగు ఉంటే అరుగు మీద ఇలా కూర్చొని ఇంకా అందరు చట్నీతో టమాటా చట్నీతో పెడుతుంటే మనం కొంచెం స్పెషల్గా ఉండాలని చెప్పేసి చికెన్ షెర్వాతో ఇంకా పునుగులు గారెలు బజ్జీలు అయితే కొనుగోలు అయితే చేసాం.
రోడ్డు మీద అమ్మ చికెన్ షేర్వాతో పెట్టాను.
కొనుగోలు కదా అమ్మడం అయితే చేసాము. తర్వాత ఏమైంది, అలాగా మెల్ల సాగుతూ ఉంది. సరే పర్వాలేదు రాజీ అంతా బాగానే ఉంది అని అనుకున్న మూమెంట్లో ఇంకా ఇట్ట కాదని చెప్పేసి కూర్చోబెట్టు సుహాసిని.
అన్నయ్య అన్నయ్య అంటయ్యా
అన్నయ్య ఆడకెళ్ళాడు, అన్నయ్య నాన్నకాడ వెళ్ళాడు.
తాతయ్య దగ్గరికి వెళ్ళాడు.
అయితే ఇంకా మనం ఒక రూపాయి మిగులుతుందని చెప్పేసి ఇంకా ఇద్దరం చేసుకోగలుగుతాము. ఇద్దరం కాదండి అసలు ముఖ్యంగా రాజకుమార్ కోసమే సెపరేట్గా, ఎందుకంటే నేను సిమెంట్ పనికి పోతాను, ఈ పాయింట్ మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను సిమెంట్ పనికి పోతే ఉదయం ఆరు గంటలకు పోయి సాయంత్రం ఆరు గంటల దాకా చేస్తే ఒక వెయ్యి రూపాయలు వస్తాయి. మామూలు టైం కంచి పోతే ఒక ఎనిమిది వందలు వస్తాయి. మా ఊరికి వెళ్ళి మేస్త్రులకి కూలి ఎంత నడుస్తుందంటే దగ్గర దగ్గరకి ఎనిమిది వందలు నడుస్తుందండి మామూలు టైంకి వెళ్తే. సరేనా, ఇంకా మీ ఊరికి వెళ్ళి ఎలాగ నడుస్తుందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అయితే ఇంక రాజకుమారి కోసం చెప్పిన రాజకుమారి కోసం స్టార్ట్ చేసిన రాజీ టిఫిన్స్ అయితే ఇప్పుడు ఏమైంది, బోల్తా పడిందా బోల్తా పడలేదా అనే విషయం మీకు చెబుతాను. అయితే ఇంకా మనం ఏం చేసాము, టిఫిన్ అయితే అమ్ముతున్నాం మెల్లమెల్లగా, దేవుడి దయవల్ల అంతా బాగానే ఉందని చెప్పేసి ఇంకా మెల్లమెల్లగా సరుకులు తేవడం కూడా మొదలుపెట్టాం. ఆ సరుకులు ఎలాగా, సరుకులు వచ్చేసి అంటే ఆ సరుకులు అంటే మన ఇంట్లో సరుకులు కాదు, పెద్ద పెద్ద అంటే ఈ సరుకు ప్యాకెట్లు, సబ్బులు, ఇంట్లో దినసరి సరుకులు అలాంటివి తీసుకురాలేదు.
కూరగాయలని
ఓన్లీ పిల్లల కోసం కురుకురే ప్యాకెట్లు, పిల్లలు తినేవి అలాంటివి తీసుకొచ్చామాట. అయితే తీసుకొస్తే ఏంటంటే ఒక చిల్లర కొట్టులాగా చేసాం మనం, ఒక చిల్లర కొట్టులాగా మనం ఇంకా స్టార్ట్ చేసామండి. ఇంకా చిల్లర కొట్టు కాస్త ఇంకా కిరాణా షాప్గా చేద్దామని చెప్పేసి ఆలోచన అయితే వచ్చేసింది. ఇంకా ఎందుకంటే రూపాయి అర్ధ రూపాయితో మనం సంపాదించేది అసలు కూలి అన్నా పడితే చాలులే అనుకున్నాము. ఎందుకంటే నా భార్యని ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలతో పాటు ఇంకా ఇంకా ఏమంటారు వేడి నీళ్ళకి చన్న నీళ్ళలాగా నీకు సహాయంగా ఉంటాలే బా అని చెప్పేసి రాజకుమారి ఒక షాప్ పెట్టి బా అని చెబితే రాజకుమారికి అయితే షాప్ పెట్టిస్తే
ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా పొలం పనులకి, ఇంకా అటు ఇటు ఏమి వెళ్ళానులే అని చెప్పేసి ఇంకా ఐడియా చొప్పున ఇలా షాప్ పెట్టేసాం. ఇంకా అనుకోకుండా ప్రెగ్నెంట్ అయ్యలేకే ఇంక ఇలా షాప్ అనేది మూసేవండి. ప్రెగ్నెంట్ అయినా కానీ
ఆ విషయం అట్లా ఆయన రాని కాక రాజు వీడియో అప్పుడే అట్లా పాని కాక దూరం మిగతా ఇది ఎట్టా మన షాప్ ఎట్టి తీసుకొచ్చాము అలాంటివి మాట్లాడు, అర్థమైంది? నేను టాపిక్ అప్పుడు పోలేకనా అటు బాగాదు, ఎట్ట జరిగిందా తెలియాల. ఇంకైతే ఓకేనండి, ఇంకా పొద్దుగులు చేయి పట్టుకుంటుంటే ఇంకా చేయి అనేది నొప్పి పడుతుంది మొబైల్ పట్టుకుంటుంటే, అందుకని చెప్పేసి ట్రైపాడ్ పెట్టుకున్నాము. ట్రైపాడ్ కూడా చేత్తోనే పట్టుకున్నాలే. సరేనండి, ఇంకా తర్వాత ఇంక రాజకుమారి అసలుకి షాప్ పెట్టక ముందు అయితే మిరగాలకి వెళ్ళేది, అది కూడా ఒక్కరోజు వెళ్ళింది.
ఒక్కరోజు వెళ్ళింది,
ఓకేనండి, ఇంకా సుహాసిని అయితే అల్లరి చేస్తుందని చెప్పేసి సుహాసినికి స్నాక్స్ ఇచ్చి ఇంకా రాజకుమారి అక్కడ కూర్చోబెట్టింది. ఇంకా అలానే ముఖ్యంగా కొంతమంది అంటారు ఏందని మీ జిడ్డు మొహాలు ఏమని అంటా ఉంటారు. జిడ్డు మొహాలు అదేం లేదు, ఇప్పుడే సబ్బుతో పది మా పది మాటలు మొహం కడుక్కున్నా కూడా అదే నా నలుపు రంగు నాకే వస్తుంది. ఏం చేస్తాం, ఇంకా రంగు వచ్చింది పోదు కదా ఎన్ని సబ్బులతో రుద్దినా కూడా. రాజకుమార్ కూడా ఇంకా ఒక సబ్బు అయితే మొత్తం అరిగిపోయింది అన్నమాట. కొనకు రావాలా మళ్ళీ, అవసరం లేదా?
అవసరం లేదు
ఏం రుద్దుకుంటే మరి మట్టి రుద్దుకుంటే ఏంది. అలాగా జిడ్డు మొహాలే పోగొట్టుకొని ఇంకా అలా వచ్చానంటే అయినప్పటికీ ఇంకా ఒంట్లో వేడి వల్ల చెమట అనేది వస్తుంది, అందుకని కండ కూడా దగ్గర పెట్టుకున్నాలే.
అయితేలే.
సరేలే ఈ విషయం పక్కన పెట్టేసి కొంచెం మిమ్మల్ని నవ్వించినట్టు మాట్లాడించాలి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా రాజకుమారి షాపు స్టార్ట్ చేయకముందు ఒక రోజు కావాలా, ఇంకా మా పెళ్ళైన తర్వాత, ఇప్పుడు పెళ్ళై మాకు ఐదు సంవత్సరాల ఐదు సంవత్సరాలు వస్తుంటే ఒక రోజు మాత్రం ఇంకా సో రాజకుమారి అడిగితేనే ఎక్కడికంటే ఇంకా మిరగాలకి పంపించా,
బతలాడి బతలాడి బతలాడంగానే అప్పుడు పంపించాడు. ఒకరోజు అన్నాడు పోయా.
మిరగాలకి పంపించాను అనమాట. అది కూడా వాళ్ళ నాన్నలతో ఆటోలో పంపించడం అదంతా చేస్తే తర్వాత ఇంకా రాజకుమారి పోయి ఇంకా మిరగాల బాగానే చేసింది, వచ్చింది, బాగానే ఉంది. కానీ ఇద్దరు పిల్లల్ని పట్టుకొని నేను మాత్రం అల్లాడిపోయాను. ఆ వీడియోస్ మాత్రం చాలా బాగుంటాయండి, మీరు కావాలని చూడండి మన పాత వీడియోస్, మీరు కొత్త వాళ్ళు చూస్తే సరేనా. ఇంకా తర్వాత ఇలాగా నువ్వు ఒక చోట నేను ఒక చోట ఇలా కుదరదని చెప్పేసి ఇంకా షాప్ పెట్టుకుందామని చెప్పేసి రాజకుమార్కి షాప్ పెట్టించాను. షాప్ పెట్టేసిన తర్వాత ఇంకా పునుగులు అమ్ముకోవడం, తర్వాత కిరాణా షాప్ మెల్లగా చిన్నపిల్లలకి తినే తీసుకురావడం, తర్వాత చేసి ఇంకా పెద్దవాళ్ళ సరుకులు తీసుకొస్తే రాజకుమార్కి ఒక రూపాయి మిగులుదని చెప్పేసి ఇవన్నీ కాదని చెప్పేసి ఇంకా మనకి యూట్యూబ్లో కొంత గొప్ప ఒక పదిహేను వేలు ఇరవై వేలు ముప్పై వేలు వస్తామనే రాజకుమారి వీటి వీటి ద్వారా పెట్టుబడి పెట్టుకొని ఒక షాప్ అయితే పెట్టుకుందాం బావా అని చెప్పేసి రాజకుమారి చెప్పేసరికి సరే రాజు ఇది కూడా మంచి ఆలోచనే, ఇప్పుడు మిరగాలు పోతే మూడు వందలు ఐదు వందలు తెచ్చుకోగలుగుతున్నారు, ఇంకా మూడు వందలు తెచ్చుకోగలుగుతున్నారు, ఆ మూడు వందలు అన్నా నువ్వు కిరాణా షాప్ చూసుకుంటా పిల్లల్ని చూసుకుంటా సంపాదించుకోవచ్చు అని చెప్పేసి ఇంకా షాప్ అయితే మాట్లాడామండి. షాపు ఏ ఊర్లో రాజీ మాట్లాడింది?
కొప్పురం
కొప్పరంలో. ఇలా ఇలా డాడీ ద్వారా అంటే మా మామ ద్వారా ఇంకా మాయా ఇంకా మీ కూతురు అయితే షాప్ అయితే పెట్టి రన్నింగ్ చేసి బాగా ఒక చిన్న బిజినెస్ చేయాలనుకుంటుంది అని చెప్పేసరికి మా మామ ఒక పది చోట్ల కనుక్కున్నాడు. మా అల్లుడు ఇలా షాపు పెట్టాలనుకుంటున్నాడు అని చెప్పేసి వాళ్ళు తెలిసిన ఫ్రెండ్స్ ఉంటారు కదా, కాల్ చేసి అడుగుతూ ఉంటేసరికి ఒక నెలలో మనకి ఒక షాప్ అయితే కుదిరింది. వినకొండలో ఒక షాప్ కుదిరింది, అదే ఊరు కొప్పరంలో ఒక షాప్ కుదిరింది.
కొప్పురంలో ఒక షాప్.
అయితే అక్కడైతే కొంచెం రేట్ ఎక్కువ చెప్పారు. రేట్ ఎక్కువ చెప్పినప్పటికీ ఆ షాప్ బాగా నచ్చలేదు. ఇది దాని మీద ఇంక కొంచెం ఎక్కువ ఉన్నా కూడా షాప్ బాగుంది. మీకు చూపించా కదండి చాలా మాటలు. ఆ షాపులో కనీసం లక్షన్నర రెండు లక్షల సరుకు పట్టిద్ది, అంత పెద్ద షాపు. దేవుడు మన అంతకు దీవించాడు మొదటి నుంచి అయినా కూడా. అయితే ఇంకా షాపు మనకి అప్పటికప్పటికి ఇంకా మా రిలేటివ్స్ రిలేటివ్ ద్వారా బంధువుల ద్వారా అయితే మన షాప్ అయితే తెచ్చుకున్నామండి. అది కూడా అర్ధరాత్రి పోయి షాపు మాట్లాడుకొని ఇంకా టాటర్లో పెట్టుకొని దాన్ని తీసుకొచ్చేసరికి రెండు మూడు అయింది. ఇంకా అప్పుడు మా తమ్ముడు మా బావలు అందరు కలిసి దింపి తర్వాత దానికి ఇంకా షాప్ తీసుకురాగానే ఇంకా ఇల్లు అలాగనే పండగ కాదు కదా, ఇంకా షాప్ కావాల్సిన ప్రతిదీ మళ్ళీ ఆ స్టిక్కర్లను పీకేసి కొత్త స్టిక్కర్లు అంటించి ఇంకా పెయింటింగ్ వేసి మళ్ళీ పురుగు అయిన పడతాయి అని చెప్పేసి పెయింట్ వేసి నల్లది అలాంటివన్నీ చేశాను. చేసి ఇంకొక షాప్ అయితే ఒక రూపానికి తీసుకొచ్చానండి. ఇంకా షాప్ తీసుకొచ్చిన తర్వాత ఇంకా షాపులో మనకు సరుకు కావాలి కదా, అన్నీ తీసుకొస్తే ముందు షాప్ రెడీ అయిపోతే దానికి కావాల్సిన ముఖ్యం కారణం ఏంది సరుకు. ఆ సరుకు కావాలంటే ఇంక షాప్ ఒక చోట నిలబడాలి. అందుకని చెప్పేసి ఇంకా రాజకుమారులు ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళ మేనత్తలు మా చిన్నమ్మలు ఉంటే
అత్తోళ్ళని కనుక్కొని అలా చేపించాము.
ఎక్కడ
అంతా కాలువ దగ్గర ఉండాల్సిన చండాలంగా ఉండాల్సిన మొత్తం క్లీన్ చేసేసుకొని బండ్లు వేసేసుకొని అదైతే కొంచెం బాగా పెద్దగా అయితే చేసాం.
చాలా చాలా ఇన్వెస్ట్ చేశానండి. ఇన్వెస్ట్ చేశాను కానీ ఇంకా చదువుతాలండి నా బాధ అంతా మీకు ఈరోజు నా బాధ అంతా కక్కాలి మీకు. అసలు షాప్ పెడితే లాభమా నష్టమా, అసలుకి ఎలాంటి ఎక్కడ పెట్టాలనేది మాట కూడా చెబుతాను. ఆ షాప్ కూడా ఓరు మామ ఏందిరా మా బామర్దండి, మీకు తెలుసు రాజేష్. చెప్పురా
మాట్లాడు
అట్ట ఉంటే పాపం మీ అక్కే సిగ్గుపడతామండి, మాట్లాడదలే కానీ చెప్పేందో
నేను కాదు సుహాసిని కూడా అదంతా
అది అది ఆప్షన్
చెప్పు ఆపే.
చూసి అంటే మళ్ళీ చేస్తాను కదా.
ఏంటే బూట్లా?
బూట్లు బూట్లు నేను వేరే ఊరు పోతున్నా ఇప్పుడు
ఏ ఊరు?
మరి గుంటి పనిలో తెచ్చుకోలేదా?
తెచ్చుకోరా
మరి అవి తెచ్చుకోపో,
పోతే ఆడ తెచ్చుకోపో.
ఫోన్ చేయమంటున్నా.
నేను మొన్నే చెప్పేవి నీకు ఫోన్ ఎందుకులే పో
ఫోన్ చేసేది ఏం లేదు, మా బాబు బూట్లు ఉన్నాయంటగా మహేంద్ర ఇయ్యని చెప్పు, ఇస్తాడు.
తెచ్చుకోపో.
ఫోన్ చేస్తాను కదా
ఫోన్ చేయొద్దు, ఇక్కడ వీడియో తీస్తున్నా.
ఫోన్ చేయ మాకు వీడియో తెస్తున్నావు, పోయి తెచ్చుకో, బాగా తెచ్చుకోమంటానే.
ఇంకా రాజ్కుమార్ అలా బ్రదర్ మహేంద్రకి అయినా మా బామ్మర్దికైనా నా షూస్ కిరాయికి ఇస్తా ఉంటాలే రోజు రెండు రూపాయలు కాడికి.
బావకి రెండు జతలు షూస్ ఉన్నాయండి. అంటే సుబ్బు పెళ్ళప్పుడు కొన్నాయి, మొన్న రీసెంట్గా కొన్న బూట్లు అయితే. మా మరిది ఏమన్నా ఊరు వెళ్ళాలంటే బావ దగ్గరికి వస్తాడు, మా తమ్ముడు ఎక్కడికన్నా షికారుకి వెళ్ళాలంటే బావ దగ్గరికి వస్తాడు బూట్లు అని.
ఇంకేదో ఇంకా వచ్చిన బామ్మర్దినేమో బావగా ఇంకా కాదనలేము, వచ్చిన తమ్ముడినేమో ఒక అన్నగా నేను కాదనలేను. అందుకని చెప్పేసి ఎవరికైనా సహాయం చేసే చేతులు ఇచ్చాడు దేవుడు. అంటే ఈ బూట్ విషయంలో కాదు, ఏ విషయంలో అయినా కాడ. సరేనా, ఈ విషయం పక్కన పెట్టేద్దాం.
ఇచ్చే మనసు ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు బావ దగ్గరికి వస్తారు.
సరేనండి, ఇంకా ఈ విషయం పక్కన పెట్టేసి ఎక్కడ దాకా వచ్చారు రాజీ చెప్పడం?
అదే షాపు ఎంత కొన్నాము అదంతా శుభ్రం చేసేసుకున్నాము.
షాప్ తెచ్చుకున్నాము. షాప్ తెచ్చుకున్న తర్వాత షాప్ మొత్తం ఇలా పెయింటింగ్ చేసుకుని దాన్ని ఒక రూపంగా తీసుకొచ్చి రేకులు కూడా పై టాప్ మొత్తం పగిలిపోతే కొత్త రేకులు కూడా తెచ్చాము. ఆ రేకులతో పాటు ఇంకా ఇప్పుడు జనాలు వస్తే కూర్చోవాలి కదా టిఫిన్ చేసే వాళ్ళకి, అంటే ఏం రాజీ
అమ్మాయి ఇంట్లో పెట్టొస్తా.
కూర్చోబెట్టరా, తినేయలేదా? రాజకుమార్ వచ్చే వచ్చే లోపల ఈ షాప్ గురించి చెప్పేస్తాను. అయితే ఇంకా షాప్ తీసుకొచ్చిన వెంటనే మనకు షాప్కి మాట్లాడుకొని ఒక చోట పెట్టుకోవాలి కాబట్టి ఇంకా రాజకుమార్ రాజకుమార్ తరపున బంధువులు చాలామంది ఉన్నారు ఈ పల్లెలో. ఆ పుట్టినీళ్ళు ఇదే కదా, అందుకని చెప్పేసి ఇంక వాళ్ళందరూ మాట్లాడితే వాళ్ళ మేనతను మాట్లాడితే అమ్మ పెట్టుకోమ్మ ఏమైంది అని చెప్పేసరికి మనం కాలం ఏమిటి అయితే చిన్న ప్లేస్ అయితే ఇంకా మాట్లాడుకున్నాము. మాట్లాడుకున్న తర్వాత ఇంకా ఆ కాలువ మనం బోడ బోడటం అంటే ఆ కాలువ మొత్తం ప్యాక్ చేయడం, అలానే వచ్చిన వాళ్ళు టిఫిన్ కానీ ఏమైనా చేస్తే వాళ్ళకి కూర్చోవడం, అరుగులు అలాంటివి అయితే మొత్తం అయితే ఇంకా కాలువ మీద బండ్లు కావాలంటే ఆ బండ్లు మా పల్లెలో కొనుక్కొని ఆ బండ్లు తెచ్చి కట్టుబడి కట్టుబడి కట్టేసి బండ్లు పేర్చేసి అటు ఇటు పక్క అటుపక్క ఇటుపక్క ఫ్లోరింగ్ లాగేసి షాప్ అయితే ఒక లెవెల్లో తీసుకొచ్చానండి. అసలుకి మీరు వీడియోస్ చూస్తే మాత్రం చాలా బాగుంటుంది. అసలుకి ఇల్లుని మనం వచ్చినప్పుడు ఒక అడుగులాగా ఉండి అసలుకి ఇంట్లో అసలు ఉంటారా లేదా చాలామంది భయం వేసి కూడా చాలా చాలామంది కాల్ చేశారు, ఎందుకు నాన్న ఎక్కడికి వెళ్తున్నారు, పసిపిల్లలను పెట్టుకుని అక్కడికి వెళ్తున్నారు ఎందుకని చెప్పేసి అన్న అన్న వాళ్ళు ఇప్పుడు ఈ షాప్ చూడండి, అది ఇల్లు చూడండి ఎలా మారిందో.
చాలా మంది అక్కోళ్ళు అరిచారు కూడా. ఇల్లు
అదే రీతి మన షాప్ కూడా చాలా కలగా తీసుకొచ్చాను. షాప్ తీసుకొచ్చిన తర్వాత ఇంకా దేవుడి దయవల్ల మనం కూడా ఇంక నేను నేను నా కష్టం సగం, మీరు వీడియోస్ చూడడం వల్ల మీ కష్టం సగం అండి. ఈ రెండు కష్టాలు కలిపి ఇంకా మన సరుకు తీసుకొచ్చాను. వినకుండా పోయి వినకుండా పోయి సరుకు తీసుకురావడం, ఇంకా సరుకు తీసుకొచ్చి ఇంకా షాప్లో వేసి షాప్లో మన సరుకు ఫస్ట్లో అమ్ముకుంటే చిన్న చిన్న సామానే అంటే చిన్న చిన్న చిల్లర సామానే అంటే చిన్న చిన్న పిల్ల పిల్లలు తినే సామాన్ అమ్ముకున్నాము.
సరుకులు
అలాంటిది ఇంకా ఇలా కాదని చెప్పేసి సరుకులు కూడా ఇంకా చిన్నపిల్లలు తినే మొత్తం సరుకులు ఇంకా ప్రతిదీ నిత్య నిత్యావసర సరుకులు మొత్తం ఒక మనిషి మన దగ్గరకు వస్తే ఇంకా ఎన్నికి వెళ్ళకుండా ఉండాలని చెప్పేసి ఆ ప్రాసెస్ మీద ఇంకా నూనె ప్యాకెట్లు కానీ బియ్యం కానీ ఉప్పు కానీ పసుపు కానీ నూనె కానీ తాలింపు గింజలు ఇంకా ఉంటాయి కదా సకలంగా, ఇంకా చింతపండు, ఎండు కొబ్బరి, మసాలాలు, దినుసులు ఇలా చిన్నపిల్లలకు సంబంధించిన. చిన్నపిల్లలు అయితే మన దగ్గర ఎక్కువ వచ్చేవాళ్ళు, ఎందుకంటే మనం కొత్త కొత్త తీసుకొస్తాం కదా. అన్నా ఏందని ఈ మధ్య షాప్ పెట్టాలని చెప్పేసి మీలాగా చాలామంది చిన్నపిల్లలు రోజు అడుగుతూ ఉంటారు, అన్న షాప్ ఎప్పుడు పెడతావు అన్న, గోళీలు లేవు మా దగ్గర, తినే లేవు, కొత్త కొత్త తీసుకొస్తూ ఉంటారు, ఏందన్న షాప్ పెట్టాలని అడుగుతూ ఉంటారు. అయితే అలాగా కంటిన్యూగా దేవుడి దయవల్ల మెల్ల మెల్లగా సాగుతున్న రోజుల్లో ఇంకా మాకైతే సడన్గా ఇంకా దేవుడి చిత్తమో మరి ఏమో కానీ అంత ఇంకా రాజకుమార్ అయితే కన్సీవ్ అయిందండి, అంటే ప్రెగ్నెంట్ అయిందన్నమాట. ఆ సమయంలో ఇంకా షాపు రన్నింగ్ అవుతున్న సమయంలో అయితే ఆ సమయంలో మనం ఇంకా సరేనానే రాజకుమార్ ప్రెగ్నెంట్ అయినప్పటికి మీరు షాపు రన్నింగ్ చేయొచ్చుగా మీరు అడగవచ్చు. కానీ మీరు ఒకసారి కొంచెం బ్యాక్ వెళ్తే మనం షాప్ చూసుకుంటూ షాప్తో పాటు మనం ఉదయం సాయంత్రం టిఫిన్ కూడా చేసేవాళ్ళం, గుర్తుందా లేదా మీకు? అయితే టిఫిన్ కూడా చేసేవాళ్ళం మనం. టిఫిన్లు ఇంకా పునుగు గార ఈ బజ్జీలు, తర్వాత వచ్చేసి ఉదయం పూట దోశ అని చెప్పేసి ఇడ్లీ అని చెప్పేసి ప్రతిదీ చేసేవాళ్ళం కదా. ఇలాంటి సమయంలో మరి రాజకుమారి రెస్ట్ తీసుకోవాలి కదా ప్రెగ్నెంట్ అయినప్పుడు. అలాంటప్పుడు మరి రాజకుమారి లేచిన కాంచి ప్రెగ్నెంట్ కాకముందు అన్నీ చేసుకునేది. అంటే పెద్ద బాండి పెట్టుకొని, అంటే ఇప్పుడు రెండు గంటల కంటే మొదలు పెట్టుకుంటే పదొక మూడు గంటల దాకా పట్టేది. అంటే మనం పొయ్యి కాడు ఉండి అంటే కట్ల పొయ్యి మీద చేసేది.
వద్దు తీసుకురా,
ఏంటంట
ఏందో ఎత్తుకోమనండి.
ఇంకా కట్ల పొయ్యి మీదే చేసేదండి. ఆ కట్ల పొయ్యి మీద పెద్ద బాండి పెట్టుకొని ఒక రెండు కేజీలు మూడు కేజీలు నూనె పోసుకొని చేసుకుంటే పాపం రాజకుమారి సాయంత్రం అవి అయిపోయేసరికి బావా థమ్స్అప్ స్ప్రైట్ తీసుకురా ముందు నేను కాలిపోతున్నానని చెప్పేది. అంత అంత ఫుల్ వేడిగా ఉండేది అన్నమాట. అంటే ఆ పునుగులు కానీ గారెలు కానీ చేస్తుంటే అందటి ఇద్దరు సహాయం చేస్తా సహాయపడతాము. కానీ ఒక్కోసారి నేను సిమెంట్ పనికి వెళ్తున్నప్పుడు రాజకుమారి తప్పదు కదా. అంటే షాప్ అనేది మన రోజు రన్నింగ్ ఉంటేనే అది అలవాటు అయ్యింది, కానీ ఎప్పుడో ఒకసారి పెడితే ఒకసారి పెట్టకపోతే అది అలవాటు అవ్వదు. అందుకని చెప్పేసి అలా చేసేది అన్నమాట. ఇంకా తర్వాత రాజీ ఇంక ఇలా కాదు రాజీ, ఇప్పుడు నువ్వు ఒక పక్క
అది కాక హాస్పిటల్కి వెళ్ళామండి. అప్పుడు రెండో నెల మూడో నెల అని చెప్పారు. ఇంకా హాస్పిటల్కి వెళ్తే ఈ మూడో కనుపు కదా, బెడ్ రెస్ట్ అని చెప్పారు. ఇంక ఇలా చెప్పాం, ఇలా షాప్ ఉందండి, మరి ఇలా చేసుకోవచ్చా, మరి అంతా లోన బేబీ పిండం అంతా బాగుందా అని చెప్పండి, ఏమన్నా బేబీకి ఏమన్నా రెస్ట్ కావాలంటే చెప్పండి అని చెబితే వాళ్ళు అన్నారు షాప్ అని అంటున్నారు కదా, బెడ్ రెస్ట్ కావాలి ఇంకా అది అని చెప్పలేకే పిల్లల కంటే ఎక్కువైందేం కాదు కదా అని చెప్పేసి ఇంకా అలా దాన్ని ఆపేసాం.
ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆ మూమెంట్లో గటా ఇటా అనిపించింది అన్నమాట. ఇంక ఎటు ఉండాలి దేవుడా అని అనుకుంటా ఉన్నాము. ఎందుకంటే సరేనానే ఇప్పుడు రాజు కన్సీవ్ అయ్యి ప్రెగ్నెంట్ అయ్యి ఉన్న సమయంలో రాజకుమారి బ్రెడ్ బ్రెడ్ టెస్ట్ తీసుకోవడం మంచిదే, కానీ నువ్వేం చేస్తున్నావు అని అడగవచ్చు. నేను వచ్చేసి ఇంకా రాజకుమారి మీకు చెప్పే కానీ మొదట్లో ఇంకా రాజకుమారికి మూడు వందలు కూలి పడ్డ చాలు అని చెప్పేసి ఆడ ఒక్కోసారి వంద రూపాయలు కూడా లాభం వచ్చిందో లేదో, రెండు వందలు లాభం వచ్చిందో కూడా లేదో, రెండు వందలు కూడా లాభం వచ్చిందో లేదో అన్న రోజులు కూడా ఉన్నాయన్నమాట. ఆ షాప్ కూడా చేసింది. ఎంత కష్టపడ్డాము, ఎంత ప్రయాసపడ్డాము, పానీపూరాలు పెట్టాము,
అంటే మేము పెట్టిన తర్వాత ఇంకో షాప్ అయితే వచ్చిందండి, మా నాయనమ్మ పెట్టేసింది.
ఇంకో షాప్ కూడా పెట్టారులే. అప్పుడు మనం పానీపూరి కూడా అమ్మేమండి షాప్లో. అన్నీ సకలంగా పిల్లలకి అన్నీ ఉండాలని చెప్పేసి అన్నీ అమ్ముకున్నా చేసుకున్నా కూడా అన్నీ పోంగా ఒక రెండు వందలు మూడు వందలు రాజకుమారి మిగిలాయి. నాని మరి ఇంకా రెండు వందలు మూడు వందలతో నువ్వు సర్దుకోవచ్చు అంటే ఎట్లా సర్దుకోగలుగుతామండి? ఎందుకంటే ఇప్పుడు రాజకుమారి కన్సీవ్ అయినప్పుడు మనకి ఇంకా రాజకుమారికి రాజకుమారిని చూసుకోవాలి ఒక చిన్నపిల్లలాగా, మళ్ళీ మా ఇద్దరు బుడ్డిగాలు ఉన్నారు వాళ్ళిద్దరిని చూసుకోవాలి, వీళ్ళందరం చూసుకోవాలంటే మూడు వందలతో మనకి ఇప్పుడు మూడు మూడు తొమ్మిది వందలు, అంటే నెల రోజులు, నెలకు ముప్పై రోజులు కాబట్టి నెలకు మూడు వందలు కడిగేసుకున్నా ఇంక ముప్పై రోజుల మీద తొమ్మిది వేలకి వచ్చేది. ఆ తొమ్మిది వేలకి మన కుటుంబాన్ని నడపలేము కదా. అందుకని చెప్పేసి ఇంకా రాజీ నేను కూడా ఆ షాపు నేను రన్నింగ్ చేయలేనులే, మూడు వందలతో నేను యాడ్ చేశాను, అంటే నేను చిన్న నేను అది తక్కువ తీసేయట్లేదు, కానీ అది ఎవరు చేయలేని పక్షంలో అంటే ఇంట్లో లేడీస్కి అయితే అన్నింటికి ఉపయోగపడుతుంది. కానీ నేను ఉదయాన్నే పోయి మీకు చెప్పే కదా మొదట్లోనే, ఇంకా నా కూలి వేరు, నా కూలి వచ్చేసి వెయ్యి రూపాయలు కానీ ఎనిమిది వందలు కానీ వస్తాయండి అని చెప్పేసి అటు పోతే నా కుటుంబాన్ని రన్నింగ్ చేసుకోగలుగుతాను, ఇంకా ముందుకి లాగలుగుతా. కానీ ఇంక షాప్ పెట్టుకొని ముందుకు జరగలేను, చేయలేను, అసలు అవ్వదు, సాధ్యం కాదని చెప్పేసి రాజకుమార్కి అయితే ఇంకా మొహమాటం లేకుండా చెప్పేసాను మా మాయకు కూడా. సరే మాయా ఇంక ఇన్నాళ్ళు పెడితే పెట్టాము, షాప్ అయితే ఇంకా ఆపేయాలనుకుంటున్నాము, ఉన్న సరికి అయితే వీళ్ళ నాన్నమ్మ పక్కన షాప్ పెట్టింది, ఆ సరికి అయితే అక్కడ ఇచ్చేసామండి. ఇంకా సరికి ఇచ్చేసి ఇంకా రాజకుమారి కోసమే
అంటే పిల్లలు తినే ఒకటికైతే సేల్ అయిపోయిందా నడిపాము. ఇంక ఇలాంటి నూనె ప్యాకెట్లు సబ్స్ అవన్నీ ఉంటాయి కదా, పై ఒకటికి ఇంట్లో తీసుకొచ్చుకొని అన్నీ ఉంటాయి అన్న కందిపప్పు అలాంటివి మా నాయనమ్మకి ఇచ్చేసాం.
ఏదైనా కానీ మొత్తానికైతే కారణం అయితే ఇదండి. ఇంకా షాప్ పెట్టి కా ఉంటే బాగా రన్నింగ్ అయ్యేదే. కానీ అదే మూమెంట్లో ముఖ్యంగా మీరు షాప్ ఎవరైనా పెట్టాలనుకున్నా చేయాలనుకున్నా కానీ అప్పులు మాత్రం ఇవ్వకండి. అసలు అప్పులు ఇస్తే అప్పులు ఇస్తే మాత్రం చాలా లాస్ పడతారు. నేను అదే మూమెంట్లో నాకు లాస్ వస్తున్నప్పటికీ ఇంకా షాప్ ఆపుకోదులే, ఒక రూపాయి మా ఇప్పుడు కాకపోయినా ఒక రూపాయి మిగులుతుందని చెప్పేసి నేను ముందుకు నడుస్తూ ఉంటుంటే నాకు ఏ కాడికి దరిద్రం ఇంకా ఇంకా ముందుకు నెట్టుకుని నెట్టుకుంటూ వస్తూ అసలుకి అప్పుల స్థితిలో పోయానండి. అసలుకి రూపాయి నాకు రావడం కాదు, నాకు కూలి పడడం కాదు, అసలు అప్పులు అయిపోయినాయి, చాలా అప్పులు అయ్యి ఈ పల్లెలు ఇప్పుడు కూడా తేలలేదు. అసలు ఎందుకు నేను అన్ని అప్పులు అన్ని అప్పులు ఎందుకు ఇచ్చావు, ఏం చేసావు అని అడగొచ్చు. అప్పులు ఇవ్వాలంటే ప్రతిదీ ఇప్పుడు చెప్పే కానీ రాజకుమార్ పుట్టినల్లు ఇదేనని చెప్పేసి అందరూ మా చుట్టాలు అవుతారు, ఎవరిని కాదని ఎవరిని కాదని లేకపోతాము. అందుకని చెప్పేసి ఇంకా మామయ్య అని చెప్పేసి, బాబాయ్ అని చెప్పేసి, తమ్ముడు అని చెప్పేసి, చిన్నమ్మని, పెద్దమ్మని, అత్తమ్మని అందరూ వచ్చినప్పుడు అందరు కలిసి కట్టుకున్నప్పుడు ఏందా ఇయ్య ఒక రూపాయి ఆడబోతాం చేస్తాం అని చెప్పేసి అలాగా ఊబిలో పడి నేను ఇంక అందరికి అప్పులు ఇవ్వడం మొదలు పెడితే ఆ అప్పులకి ఇప్పుడు కూడా కోలుకోలేక, ఆ డబ్బులు ఇంతవరకు తేలలేక అప్పటి నుంచి ఇప్పుడు పెడితే అసలు ఉన్నాయి కూడా పోయేది మాట. ఇంక అందుకని చెప్పేసి ఇంకా షాప్ మూసేయాల్సి వచ్చింది అప్పుల్లో పడిపోయి. సరేనా, ఇంకా ఇంకా అదండి మ్యాటర్ అయితే. ఎందుకు నాని షాప్ ఓపెన్ చేయట్లేదు, ఎందుకు నాని షాప్ ఓపెన్ చేయట్లేదు అన్న కారణం ఇది ఒక కారణం. అదైతే మెయిన్ కారణం రాజకుమారి కన్సీవ్ ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఇంకా రాజకుమారి రన్నింగ్ చేయలేదు, ఇంకా ఆ అమ్మాయికి నా షాప్ కంటే నా భార్య ముఖ్యం అని చెప్పేసి నేనైతే షాప్ అయితే ఆపడం అయితే జరిగిందండి. ఓకేనా. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా షాప్ ఆపేసాము, ఇంకా సరుకు మొత్తం వీళ్ళ నాన్నమ్మలకి ఇచ్చేసాను. మనం ఇన్వెస్ట్ అయితే చాలా వరకు లక్షన్నర వరకు లక్ష రూపాయలు అయితే అక్షరాల దాని మీద ఇన్వెస్ట్ చేశాను. దాని మీద ఒక రూపాయి నేను తిందలేదు, ఒక పెట్టింది లేదు. ఆ లక్ష రూపాయలు నా చేతి కష్టం నష్టమైనట్టే. ఇంకా ఈ ఇంకా అనుకుంటే నా కళ్ళ నీళ్ళు తిరుగుతూ ఉంటాయి. నా చేతుల ద్వారా ఒక లక్ష రూపాయలు చేతులారా చెడగొట్టుకున్నానే, చేతులారా నాశనం చేసుకున్నానే అన్న బాధ ఉంటుంది ఒక్కోసారి. అయినప్పటికీ ఇంకా చేసేది ఏం లేదు, జరిగింది తిరిగి రాదు. అనవసరంగా చేజారి ఆ రోజు ఆ రోజు షాపు పెట్టాల్సి వచ్చిందన్నమాట. అంటే రాజు కన్ఫ్యూజ్ కాక రాజీ ప్రెగ్నెంట్ కాకముందు ఎట్లా ఉండేదో ఇంకా అట్లా ఆగాల్సి వచ్చింది. సరేనా? సరేనండి, ఇంకా మీకు మొత్తం క్లియర్గా క్లారిటీగా చెప్పినట్టే.
ఇంకేముందా?
ఇంకేముంది?
తర్వాత వచ్చేసి ఇంకా సరేనాని
సరేనండి, ఇంక ఇప్పుడైతే మేమైతే షాప్ అయితే మూసేసాం కదా, దాన్ని అయితే ఇంకా రేపు ప్రెగ్నెంట్ అయినా కానీ ముగ్గురు పిల్లల్ని చూసుకుంటే ఇంకా ఓపెన్ చేయలేము. ఇంకా షాప్ అయితే ఇంకా అంతే ఉండిపోయింది కదా. ఎవరికన్నా కావాలనుకుంటే కామెంట్ చేయండి, పంపిస్తాం.
అంతేనండి. అంతేనండి. ఇప్పుడు ఒకవేళ ముందు రోజుల్లో ఓపెన్ ఓపెన్ చేసుకోవచ్చు నేను ఎందుకు బాధపడుతున్నాను అని అనుకోవచ్చు. ఓపెన్ చేసుకున్న పరిస్థితి ఇప్పుడు లేదండి. ఇప్పుడు ఇద్దరు పిల్లలతోనే ఉంటున్నాం కదా. ఇప్పుడు మూడోవాడు ఇంకా నా బంగారమో లేకపోతే నా వజ్రమో ఎవరో ఇంకా కాకి కాకి ముద్ద అన్నట్టుగా ఎవరో ఒకరు రాబోతున్నారు కదా.
బంగారు తల్లి
మళ్ళీ ఇంకా ముగ్గురు పిల్లల్ని చూసుకుంటూ రాజకుమారి అది రన్నింగ్ చేయాలంటే అసలుకి అవని అవని పరిస్థితి కాదు అసలుకి.
నా వల్ల అయిపోయినాయి కదా.
అందుకని చెప్పేసి ఇంకా షాప్ అయితే సేల్ చేయాలని మేము అనుకుంటున్నాము. ఇంకా నాలుగైదు ఊర్లు కూడా చెప్పాము. అలానే ఇంకా మీకు కూడా ఒక మాట చెప్తే పోయిద్దంటే, ఇంకా మన చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, మన షాప్ చూసిన సంగతి మీకు తెలుసు. చూడని వాళ్ళంటే ఒకసారి ఒక రెండు నెలలు బ్యాక్ వీడియోస్ ఉంటాయి, షాప్ ఎలాగుంది, షాప్ ఏ రీతిన రీమోడల్ చేసాము, ప్రతిదీ ఉందన్నమాట. ఇంకా షాప్ అయితే చాలా బాగుంది ఇప్పుడు కూడా కండిషన్ అన్నిటికీ. ఇంకా షాప్ అయితే సేల్ సేల్ చేయాలనుకుంటున్నామండి. ఇంకా మీరు కావాలనుకుంటే ఇంకా కామెంట్ సెక్షన్లో కానీ ఇంకా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదా కాల్ ఫోన్ కాల్ చేయండి. ఇంకా అంటే సిటీలో సిటీలో పెట్టుకుంటే షాప్ మాత్రం చాలా బాగా రన్నింగ్ అయిద్ది.
అసలుకి చాలా అంటే లక్ష రూపాయలు సరుకు పట్టిద్దండి దాంట్లో అయితే.
లక్షన్నరే పట్టిద్ది రాజీ.
చాలా బాగుంది.
సిటీలో మాత్రం ఏక్ నెంబర్ వేరే లెవెల్ అయితే సేల్ అయిద్దండి. షాప్ మాత్రం అంత పెద్ద షాపు, అన్నిటికి కూడా టిఫిన్లకైనా కానీ కిరాణా షాప్కైనా కానీ ప్రతిదీ ఏదైనా కానీ మీరు షాప్ చూస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మీ షాప్ మీరు కావాలి నాకు కావాలని
ఇంకా దాంట్లో వాల్ స్టిక్కర్ అంటించి ప్రేమరు అంతా బాగా అంటించి
వాల్ పేపర్ అయినా ప్రతిదీ తుప్పు పెట్టకుండా ప్రతిదీ చేశాను. బయట కూడా అల్యూమినియం రేకు వచ్చింది, వర్షాలకైనా దేనికైనా కానీ షాప్ బ్రహ్మాండంగా ఉంటుందండి.
చీమా.
ఇంకా మీరు కావాలనుకుంటే షాపు నాని నాకు కావాలి అని చెప్పేసి మీరు వాట్సాప్ చేసినా సరే, మీరు ఫోన్ కాల్ చేసినా సరే, దాని ప్రైస్ నాకు నాకు దాని మీద ఒక రూపాయి లాభం వద్దండి. మొత్తం అయితే ఆ షాప్ అయితే పెద్ద షాప్ కదా, ఇంకా షాప్ అను ఆ షాప్తో పాటు ఒక ఫ్రిడ్జ్ కూడా తెచ్చుకున్నాము. రెండు కలిపి నేనైతే ఇంకా పదహారు వేలు పదిహేడు వేలు తెచ్చుకున్నాను. తెచ్చుకున్న తర్వాత దాన్ని ఇంకా రీమోడల్ చేసుకొని అవి చేసుకుని ఇది చేసుకునే తర్వాత దానికి ఇంకా పంతొమ్మిది వేలు దగ్గర దగ్గర ఇరవై వేలు అయితే కూడింది. ఎందుకంటే ప్రైమరీ అని చెప్పేసి పురుగు పట్టకుండా బ్లాక్ పెయింట్ ఉంటుంది కదా, అది చెదలు పట్టకుండా ఉండే చెప్పేసి పెయింట్ అని చెప్పేసి తర్వాత చాలా ఇన్వెస్ట్ చేశాను దాని మీద కూడా రీమోడల్ షాపు. మీరు కావాలనుకుంటే ఇంకా కాల్ చేయండి, షాపు ఒక రూపాయి అటో ఇటో మాట్లాడుకొని ఇంకా మీరు తీసేసుకోవచ్చు. షాప్తో పాటు ఫ్రిడ్జ్ కూడా ఉంది, ఇంకా ఫ్రిడ్జ్ కూడా తీసేసుకోండి, సరేనా? ఇంకా ఫోన్ కాల్ చేయండి. అలానే ఈ వీడియో లాగా చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి, షాప్ గురించి అయినా ఇంకా మా గురించి అయినా కానీ. తర్వాత వచ్చేసి ఇంకా నాని మరి షాప్ మూసినట్టు ఇంక ఈ పికిల్స్ కూడా మూసేశారు ఏంది అని అడుగుతా ఉన్నారు. పికిల్స్ అయితే ఏం మూసేయలేదండి, ఇంకా సేల్స్ మెల్లమెల్లగా పోతానున్నాయి. చికెన్ పికిల్స్ అయితే అమ్ముతా ఉన్నాను. ఇంకా కొన్ని రోజులు అయితే ఇంకా మామిడికాయ పచ్చడి అయితే పెట్టబోతున్నాను. అది అది కూడా మా ధర్మపురి ఆంటీ పద్మ ఆంటీతో అయితే పెట్ట చేపిపోతాం అనమాట. మామిడికాయలు అయితే మనకి అన్ సీజన్లో కూడా దొరుకుతాయి వినుకొండలో. ఇంకా వినుకొండలో తీసుకొచ్చి మామిడికాయలు ఒక పది కేజీలు అయితే పది కేజీల మామిడికాయ పచ్చడి అయితే పెట్టాలని చెప్పేసి ఆలో ఆలోచనతో ఉన్నాను. మీరు ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు, సరేనా? సరేనండి. మీ అంతగా మీ అందరికి చెప్పినట్టే ఇంకేమైనా ఉంటే కామెంట్ సెక్షన్ చెప్పండి, షాప్ గురించి మాట్లాడుకుందాము, ఓకేనా? మీ అందరికీ బాయ్ బాయ్. కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే రీసెంట్గా మా తమ్ముడు మ్యారేజ్ వీడియోస్ ఉన్నాయి, రాజకుమారి రాజకుమారి మీద ఫ్రాంక్స్ వీడియోస్ ఉన్నాయి. అలానే అప్పుడు ఇప్పుడు రాజకుమారి మీద ఫ్రాంక్స్ చేస్తున్నాను, ఆ వీడియోస్ ఉన్నాయి. షాప్ గురించి, అలానే మా ఫ్యామిలీ గురించి, మా లైఫ్ స్టైల్ గురించి ప్రతి వీడియోస్ అన్నీ అన్నీ ఉన్నాయి. ఇంకా మంచి చెడు, దుఃఖం, బాధ, సంతోషం అన్నీ కలగలిపిన ఒక కుటుంబం గురించి అయితే వీడియోస్ అయితే అన్నీ ఉంటాయి, ఒక పల్లెటూరు నేచర్గా. ఇంకా ఒకసారి వీడియోస్ చూసి, ఒక నాలుగైదు వీడియోస్ చూసి మీకు మనస్ఫూర్తిగా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టండి. ఇంకా వెళ్ళే ముందు ఒక లైక్ కొడితే ఇంకా నలుగురికి ఈ వీడియో షేర్ అయ్యి మీ సహాయం ద్వారా నలుగురు దా నలుగురే చూసి ఇంకా సబ్స్క్రైబ్ చేస్తే నాకు హెల్ప్ హెల్ప్ చేసినట్టు ఉంటుంది కదా, ఓకేనా? మీ అందరికీ బాయ్ బాయ్ అండి. ఇంకా మీరు జాగ్రత్తగా ఉండండి, మేము కూడా జాగ్రత్తగా ఉంటాం.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.